హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆగస్టు పంతొమ్మిది ప్రపంచ ఫోటోగ్రఫీ డే చరిత్ర ఈ అంశాన్ని వర్ధనపు సుధాకర్ సేకరించి అందజేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపిస్తాను, వినండి. ఆగస్ట్ పంతొమ్మిది ప్రపంచ ఫోటోగ్రఫీ డే చరిత్ర, సేకర్త వర్ధనపు సుధాకర్. ఇక విందామా? చెరగని జ్ఞాపకాలు. ఆగస్టు పంతొమ్మిది ప్రపంచ ఫోటోగ్రఫీ డే. ప్రస్తుతం స్మార్ట్ ఫోన్ అందుబాటులో ఉండటంతో ఫోటోలు తీసుకోవటం చాలా సులభమైంది. ఒకప్పుడు ఫోటోగ్రాఫర్ ఉంటేనే ఫోటో తీయటం సాధ్యమయ్యేది. ఫోటోగ్రఫీ ప్రక్రియను డాగ్యురియో టైప్ కనుగొన్నారు. ఫోటోగ్రఫీ లేదా ఛాయాగ్రహం అనేది కాంతి లేదా ఇతర విద్యుదయస్కాంత వికి వికిరణాలను భద్రపరచడంతో పాటు రసాయనిక చర్యలతో కాంతి సూక్ష్మాలని గుర్తించే ఛాయాగ్రాహక చిత్రం. సాధారణంగా ఒక వస్తువుపై ప్రసరించే కాంతిని లేదా ఒక వస్తువు నుండి వెలువడుతున్న కాంతిని కానీ ఒక కటకంతో దృష్టిని కేంద్రీకరించి కెమెరాలో ఉండే కాంతిని గుర్తించే ఉపరితలంపై నిర్దిష్ట సమయం వరకు బహిర్గతం చేయటంతో ఆ వస్తువుల నిజ ప్రతిబింబం సృష్టించటం జరుగుతుంది. ఫోటోగ్రఫీ ఛాయాచిత్రకళ విభిన్న సాంకేతిక ఆవిష్కారాల కలయికల ఫలితం అది. ఫోటోగ్రాఫ్ల తయారీకి చాలా కాలం ముందే నాలుగవ ఐదవ శతాబ్దాల్లోనే గ్రీకు గణిత శాస్త్రవేత్తలు అరిస్టాటిల్, యూక్లిడ్ సూదిబెజ్జం కెమెరాల గురించి ప్రస్తావించారు. ఆరవ దశాబ్దంలో బైజాంటీన్ గణిత శాస్త్రవేత్త ఇబ్న్ యాంథోమియస్ ఆఫ్ ట్రాల్లెస్ తన ప్రయోగాలలో చీకటి డబ్బాలని, పిన్హోల్ కెమెరాలని అధ్యయనం చేశాడు. పంతొమ్మిదవ శతాబ్దం మధ్యలో కలర్ ఫోటోగ్రఫీపై పరిశోధనలు జరిగాయి.
తొలినాళ్లలో కలర్పై ఈ ప్రయోగాలకు చాలా ఎక్కువ నిడివిగల ఎక్స్పోజర్లు అవసరమయ్యేవి. పైగా తరువాత ఈ కలర్ ఫోటోలు తెల్లని కాంతికి బహిర్గతమైన తర్వాత ఆ రంగు వెలిసిపోకుండా అట్టే దీర్ఘకాలం మన్నేలా ఉంచలేకపోయాయి. పద్దెనిమిది వందల యాభై ఐదులో స్కాటిష్ భౌతిక శాస్త్రవేత్త జేమ్స్ క్లర్క్ మ్యాక్వెల్ ఆయన కనుగొన్న మూడు రంగుల వేర్పాటు సిద్ధాంతాన్ని ఉపయోగించి పద్దెనిమిది వందల అరవై ఒకటిలో మొట్టమొదటి శాశ్వత కలర్ ఫోటోని తీశారు. ఒకే వస్తువు యొక్క మూడు వేరు వేరు బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు, అవి ఎరుపు, ఆకుపచ్చ, నీలం రంగు ఫిల్టర్ల ద్వారా తీయటంతో వీటిని ఉపయోగించి కలర్ ఫోటోగ్రాఫ్ పునఃసృష్టికి దోహదపడే మూడు ప్రాథమిక ఛానళ్లు ఏర్పడతాయి. చిత్రాల పారదర్శక ప్రింటులను అదే విధమైన ఫిల్టర్ల ద్వారా ప్రొజెక్షన్ స్క్రీన్పై ఒకదానిపై ఒకటి వేయడంతో వాటిపై రంగు పునరుత్పత్తి అయ్యేది. దీనినే additive method of colour reproduction అని అంటారు. కాగితంపై చిత్రం యొక్క కార్బన్ కాపీలని కాంప్లిమెంటరీ కలర్లలో ఒకదానిపై మరొకటి ముద్రించటం పద్దెనిమిది వందల అరవైలో లూయిస్ డుకోస్ do హారోన్ అనే ఫ్రెంచ్ ఫోటోగ్రాఫర్ కనుగొన్నాడు. దీనినే subtractive method of colour reproduction అని అంటారు. Russian photographer Sergei Mikhailovich Prokudin Gorsky ఈ పద్ధతిని విరివిగా ఉపయోగించాడు. దీనితో పాటు మూడు కలర్ ఫిల్టర్డ్ చిత్రాలని ఒకదాని తర్వాత ఒకటిగా యాబ్లాంగ్ ప్లేట్ యొక్క వేర్వేరు ప్రదేశాలపై బహిర్గతం చేసే ఒక ప్రత్యేకమైన కెమెరాని వినియోగించి కలర్ ఫోటోలను సృష్టించే ప్రయత్నం చేశాడు. కానీ నిలకడలేని వస్తువుల వలన ఫోటోలు ముద్రించిన తర్వాత సరిగా వచ్చేవి కావు. పద్దెనిమిది వందల డెబ్భై మూడులో జర్మన్ ఫోటోకెమిస్ట్ హెర్మన్ వోగెల్ ఆకుపచ్చ, పసుపచ్చ, ఎరుపు ఈ రంగుల్ని గుర్తించగలిగే డైసెన్సిటైజేషన్ అనే ప్రక్రియను కనుగొన్నాడు. ఫోటోగ్రాఫిక్ మిశ్రమాలలో కలర్ సెన్సిటైజర్లలో వచ్చిన పురోగతి దీర్ఘకాలిక ఎక్స్పోజర్ అవసరాన్ని తగ్గించి కలర్ ఫోటోగ్రఫీని క్రమంగా వాణిజ్య రంగం వైపు మరల్చింది.
పంతొమ్మిది వందల ఏడులో లూమియర్ సోదరులచే కనుగొనబడ్డ ఆటోక్రోమ్ అనే కలర్ ఫోటోగ్రఫీ ప్రక్రియ వాణిజ్యపరంగా విజయవంతమైంది. ఈ ప్లేట్లలో రంగులు అద్దిన బంగాళాదుంపల గంజితో చేసిన గింజల్ని మొజాయిక్ కలర్ ఫిల్టర్గా ఉపయోగించటం, తద్వారా మూడు రంగులలోని వివిధ భాగాలని సూక్ష్మ చిత్ర కణాలుగా ఒకదాని పక్కన ఇంకొకటిగా బంధించేలా చేసేది. రివర్సల్ ప్రాసెస్ అనే చర్యని ఆటోక్రోమ్ ప్లేట్లపై జరిపిన ఆ తర్వాత పాజిటివ్ ట్రాన్స్పరెన్సీ ఉత్పత్తి అయ్యి ఈ గింజలు ప్రతి ఒక్క కణాన్ని సరైన రంగుతో ఏకీకరించిన చిన్న చిన్న బిందువులుగా కంటికి కనపడి సబ్జెక్టు యొక్క రంగును సంకలిత పద్ధతి ద్వారా సంశ్లేషించేవి. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కోడక్ మొట్టమొదటి కలర్ ఫిలిం ఇంటెగ్రల్ ట్రైప్యాక్ లేదా మోనోప్యాక్ అనే దాన్ని కోడోక్రామ్ పేరుతో పరిచయం చేసింది. కలర్లోని మూడు వివిధ భాగాలని పలు పొరల మిశ్రమం ద్వారా పంపి చిత్రాన్ని బంధించేది. మొదటి పొర వర్ణ విశ్లేషణంలోని ఎరుపు ఆధిక్యతని, మిగిలిన రెండు పొరలు ఆకుపచ్చ, నీలం అని మాత్రం బంధించేవి వాటిని. ఫలితంగా ప్రత్యేకమైన ఏ ఫిలిం ప్రాసెసింగ్ అవసరం లేకుండానే మూడు బ్లాక్ అండ్ వైట్ చిత్రాలు ఒకదానిపై ఒకటి పడేవి. అయితే వీటిని పరిపూర్ణం చేసే సయాన్, మజెంటా, పసుపచ్చ వర్ణ చిత్రాలు ఈ పొరల్లో కలర్ కప్లర్ని చేర్చే క్లిష్టమైన ప్రాసెసింగ్ విధానాలతో సృష్టించబడేవి. ఇప్పుడు ఫోటోగ్రఫీ వివిధ దశలు దాటి సెల్ఫీ స్థాయికి ఎదిగింది కదా. ఏది ఏమైనా కూడా ఆగస్టు పంతొమ్మిది ప్రపంచ ఫోటోగ్రఫీ డే చరిత్రగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకునేటువంటి ఈ వేడుక, దాని గురించినటువంటి చారిత్రక విశ్లేషణను వర్ధనపు సుధాకర్ గారు అందించిన దాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.